मेरा तो ये जीवन तमाम मेरे यार भरा दुख से, पर मुझको जहाँ में मिला सुख कौन बड़ा तुझसे। तेरे लिए मेरी जान जहर हजार मैं पी लूँगा, तज दूंगा दुनिया एक तेरे संग जी लूँगा। ओ नजर नजर के नूर आरिया जा, निंदिया तू ले चल कहीं उड़न खटोले में। दूर दूर. Hello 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 అండి. ఒక అమ్మాయి లీల అని అడుగుతుంది నన్ను, మేడం గారు సినిమా వాళ్ళందరూ ఏం చేస్తూ ఉంటారు, హెయిర్ కలర్ ఏం వాడతారు, ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళు హెయిర్ ఎట్లాగూ వాళ్ళు మేనేజ్ చేసుకుంటూ ఉంటారు అన్నట్టుగా ఆవిడ ఉద్దేశం అనమాట. పాపం ఏదో అడుగుతూ ఉంటారు, ఏదో నేనేదో చాలా పెద్ద ఆరిందని అనుకుని ఏదో అనుకుంటూ ఉంటారు. కానీ ఏవో నాకు తెలిసిన నాలుగు విషయాలు చెప్పగలుగుతాను, కానీ నేను అన్నీ కూడా నేను పెద్ద పెద్ద ఆరిందని అయితే కాదు, తెలిసిన విషయాలు మాత్రం చెప్పగలుగుతాను. నాలుగు విషయాలు తెలుసు నాకు. సినిమా వాళ్ళమ్మ లీల, సినిమా వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే. వాళ్ళేమి పైనుంచి తారలు తారలు నక్షత్రాలు అయిపోయి నక్షత్రాలు కిందకి దిగిపోయి మన దగ్గరకు వచ్చి మన ఏదో ఎంటర్టైన్మెంట్ చేయటానికి రాలేదు. వాళ్ళు మనలానే ఉంటారు, మనలానే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు మన మామూలుగా తయారు కాకుండా బయట లోపల ఇంట్లో ఉన్నప్పుడు మనం ఎలాగూ చండాలంగా చెత్త చెత్తగా ఉంటామో, జుట్టు అంతా ఇటగు దుబ్బు తలలాగా లిప్స్టిక్ లేకుండాను. నేనైతే చికాకుగా ఉంటాను, అందుకని నేను పొద్దున్నే లిప్స్టిక్ వేసేసుకుంటానండి. సారీ ఎందుకంటే నాకు నన్ను నేను చూడటానికే ఇష్టపడను. నేను ఎట్లా without lipstick no Indira Priyadarshini, that is for sure. అయితే వాళ్ళు మామూలుగా మనలాగే అందరూ హెయిర్ కలర్ డబ్బులు బట్టి వాళ్ళ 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 స్టేటస్ని బట్టి వాళ్ళు వేసుకునే కలర్ ఆధారపడి ఉంటుందన్నమాట. బాగా డబ్బులున్న వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఫారిన్ నుంచి బోల్డ్ మంచి మంచి చక్కటివి తెప్పించుకుంటూ ఉంటారు, తెచ్చుకుంటూ ఉంటారు. ఫారిన్ వెళ్తారా అంటే ఫారిన్ వెళ్ళాల్సిన అవసరం లేదు. బాంబేలో బోల్డ్ రకాలు చాలా చాలా అవుట్లెట్స్ చాలా మంచి మంచివి ఉంటాయండి. ఫ్రాన్స్వి, అమెరికన్వి, లేకపోతే అన్ని రకరకాలవి మంచి మంచివి, సింగపూర్, జపాన్, ఇవన్నీ కూడా మంచి మంచి కాస్మెటిక్స్ ఉంటాయి. వాళ్ళ హెయిర్ కలర్స్ చాలా బాగుంటాయి. మంచిగా చాలా ఎక్స్పెన్సివ్గా కాస్ట్లీగా ఉన్నా కానీ ఏంటంటే బాగుంటాయి. వాళ్ళు అవి వేసుకున్నప్పుడు ఏంటంటే ఆ లుక్ వేరేగా ఉంటుందన్నమాట. అంటే ఈ ఈ ఈ హెయిరు లేయర్స్ లేయర్స్గా ఉండటం, లేకపోతే ఈ హెయిర్ చక్కగా ఒక వేరియేషన్ ఇవ్వటం, అదంతా కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే అవి వేసుకోవటం మూలంగా ఏంటంటే కెమికల్స్ కూడాను లెస్ కెమికల్ ఎఫెక్ట్ మనకి ఉండదన్నమాట. అంత జాగ్రత్త తీసుకుంటూ ఉంటారన్నమాట వాళ్ళు. ఎందుకు అంటే కస్టమర్సే వాళ్ళకి వాళ్ళ దేవుళ్ళు. మన ఇవి ఇండియాలో చెప్తారు కస్టమర్లు మా దేవుళ్ళు అని. కస్టమర్లు వెళ్తే వాడిని పట్టించుకోరు, అసలు అసలు పట్టించుకోరు. అసలు వాళ్ళకున్న పొగరు, యారగెన్స్ మామూలుగా ఉండదన్నమాట. ఇక్కడ మన ఇండియన్స్కి అన్ని నడమంత్రపు సిరులు ఎక్కువై చచ్చిపోతూ ఉంటారు. కానీ వాడికి ఎంత డబ్బులు సంపాదించుకున్నా, డాలర్స్లో సంపాదించుకుంటున్న వాడు ఏం చేస్తాడంటే వాడు హంబుల్గా ఉంటాడు, డౌన్ టు ఎర్త్గా ఉంటాడు. ఎవరైనా కస్టమర్ వెళ్తే చాలా తల వంగేసి ఇట్లా బో చేసి ఇట్లా వంగుని సమాధానం చెప్తాడు చక్కగా. అంత బాగుంటుందన్నమాట వాళ్ళ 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 బిహేవియర్. కాబట్టి ఏంటంటేనండి, అయితే వాళ్ళు ఏంటంటే వాళ్ళు they take care of their customers well being అనమాట. అయితే ఆ వెల్ బీయింగ్ అనుగుణంగా ఏంటంటే ఈ అమోనియాలు గిమోనియా ఈ కెమికల్స్ పాడు ఏమి వాడకుండా చక్కగా వాళ్ళు జాగ్రత్తగా చక్కగా జాగ్రత్త తీసుకుంటారన్నమాట ఈ హెయిర్ కలర్స్ మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. ఇంకొకటి ఏంటంటే పోనీ వాళ్ళు ఏం చేస్తారండి, పోనీ జుట్లంతా ఇంతంత ఊడిపోతుంది, వాళ్ళు ఏం చేస్తుంటారండి. ఇప్పుడు నేనున్న ఈ జుట్టు ఉందండి, ఎంతకాలం ఈ జుట్టు ఉంటుందో తెలియదు, బాగా జుట్టు కూడా నాకు కూడా ఊడిపోతూ ఉంటుంది. దానికి ఏమీ కంప్లైంట్ చేయటానికి ఏం లేదు. ఎందుకంటే ఏజ్ ఒకటి కారణం ఉంటుంది జుట్టు ఊడిపోవటానికి. నాలాంటి వాళ్ళకి అసలు అట్లా వదిలిపెట్టను. చిన్నపిల్లలకి కూడా ఏంటంటే న్యూట్రియంట్స్ సరిగా తినకపోవటం వల్ల, ప్రోటీన్స్ సరిగా లేకపోవటం వల్ల జుట్టు ఊడిపోతుంది. తర్వాత ఎక్కువగా ఆలోచించటం వల్ల, ఎక్కువ నిద్రలేమితనం వల్ల, అంటే నిద్ర పోకపోవటం వల్ల, నిద్ర తక్కువ నిద్రపోవటం వల్ల జుట్టు ఊడిపోతూ ఉంటుంది. చాలా అనేక రకాల కారణాలు ఉంటాయి. ముఖ్యంగా కారణం ఏంటంటే 65-70 అయిన తర్వాత జుట్టు బాగా ఊడిపోతుందండి, బాగా పలచబడిపోతుంది. అమ్మమ్మమ్మో చూసారా చూసారా హేమమాలిని అబ్బా ఎంత అందంగా ఉందో, ఇట్లా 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 విరబోసుకుని తిరుగుతున్నది ఇందిర గారు. అసలు ఆవిడ అట్లా ఎట్లా కుదురుతుంది మరి, ఆవిడ 76 సంవత్సరాలు, అబ్బబ్బో అబ్బబ్బో అని చెప్పి మనం అందరం గాబరా పడిపోతాం. కానీ గాబరా పడాల్సినంత అవసరమే లేదండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇక చిన్న చిన్న ఇంతంత ప్యాచెస్ లాంటివి ఒక విగ్స్ ఉంటాయన్నమాట. మొత్తం అది పాతకాలంలో ఒక విగ్ ఇలా పెట్టేస్తూ ఉంటారు. ఆ విగ్గురాజు విగ్గురాజు అంటారు కదా పాపం అతన్ని పట్టుకుని, లేకపోతే ఆ విగ్గు అమ్మాయి విగ్గావిడ విగ్గావిడ అంటారు. ఈ మధ్య కూడా మనం ఒకసారి బామ్మ గురించి మాట్లాడుకున్నాం, విగ్గు పెట్టుకుంటుందో ఏం పాడో అని అనుకున్నాం. అట్లా విగ్గులు మామూలుగా ఫుల్ విగ్గులు పెట్టుకుంటారండి. కానీ ఏంటంటే కొంతమంది ఏంటంటే విగ్గులు ఎంత ఎట్లా పెట్టుకుంటారంటే ఇప్పుడు ముందు ఫ్రంట్ పోర్షను కవర్ చేయాలి. ఇప్పుడు నాకు ఇప్పుడు రిసీడ్ అయిపోతూ ఉంటుంది, అది వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా వెళ్ళిపోవటంతో ఇంకా ఇక్కడ దాకా వెళ్ళే అవకాశం ఉంది. ఆవిడ మెరిల్ స్ట్రీప్ ఉంటుంది, ఒక పెద్ద ఒక గొప్ప హీరోయిన్ ఉంటుంది. ఆవిడ గుర్తొస్తూ ఉంటుంది అనమాట. నా నుదురు చూస్తుంటే ఇట్లా వెళ్ళిపోతున్నది అనమాట. ఇంత నుదురు నాకు ఎప్పుడు లేదు, ఎప్పుడు ఇంతవరకు ఉండేది. చూస్తూ చూస్తుండగానే వెనక్కి రిసీడ్ అయిపోతున్నది అనమాట. అంటే ఏంటంటే వయసు ఎఫెక్ట్ అనమాట. అది మనం ఏం చేయలేము, వయసును పట్టుకుని ఇట్లా ఆపలేము. వయసు ఎట్లా వస్తుందో దాన్ని తీసుకోవాలి. దాన్ని మనం అన్ని రకాలుగాను అన్ని రకాల వయసులోనూ మనం అందంగా కనిపించవచ్చు. మనం అంటే ఏంటంటే మనకు ఒక అవగాహన ఉంటే అందంగా కనిపించవచ్చు. అంతేగాని మనం గాబరా పడిపోయి గజ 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 గజగలాడిపోయి బీపీలు తెచ్చుకుని ఇవన్నీ తెచ్చుకుంటే జుట్టు మొత్తం ఊడిపోతుంది. నేను చెప్తున్నది ఏంటంటే ఈ ప్యాచ్ చిన్న చిన్న ఇంతవరకు ఇక్కడ ఒక చిన్న ప్యాచ్, ఇక్కడ జుట్టు తక్కువగా ఉందా, ఇక్కడ సరిగా ఉందా, ఇక్కడ వాల్యూమ్ తక్కువగా ఉందా అంటే ఇక్కడ ఒక ప్యాచ్ పెడతారు, ఇక్కడ ఒక తక్కువగా ఉందంటే ఇక్కడ తక్కువగా ఉంది. ఈ పాపడితో పాటు ఇక్కడ కూడా ఒక ప్యాచ్ ఉంటుంది. ఇక్కడ ఈ పాపడు ఉంది కదా, నాకు పాపడు నేను తీసుకోలేండి, పాపడు ఉండి లేకుండా ఉంటుంది. ఇలా ఇట్లా ఇక్కడ ఒక పెడతారు. ఇష్టం వచ్చినట్టు చక్కగా ఇట్లా ఇట్లా దువ్వేసుకోవచ్చు అనమాట. అట్లాగే ఇప్పుడు హేమమాలిని కనిపిస్తూ ఉంటుంది, ఆవిడ జుట్టు చక్కగా మంచిగా విగ్గులు చక్కగా చిన్న చిన్న విగ్గులు పల్చటి చిన్న చిన్న ప్యాచెస్ విగ్గు వాడుతుంది. సో తెలిసిపోతుంది అది అట్లాగ ఆవిడ ఎవరు వాడుతున్నారు ఎవరు వాడటం లేదండి అనేది. కాబట్టి ఏంటంటే మనకి ఏం కాదు, మనది ఒకటేంటంటే జుట్టు ఊడిపోతున్నది, జుట్టు తెల్లబడిపోతున్నది అనేది మనం మ్యాక్సిమం మనం దాని గురించి ఆలోచించకూడదు. తెల్లబడితే రంగు వేసుకోవటమే. రంగు వేసి కొంతమందికి రంగు సూట్ అవ్వదు, ఎలర్జీ వస్తుంది, ఇదంతా ఫేస్ అంతా ఉబ్బిపోతుంది బాగాను, అది జాగ్రత్తగా ఉండాలి. సరే, ఇంకొంతమందికి బ్రాండ్స్ ఫారిన్ బ్రాండ్స్ పడవు. నాకైతే ఫారిన్ బ్రాండు లోరియల్ కూడా పడదండి నాకు. మామూలు గోద్రేజ్ వేసుకుంటాను నేను, గోద్రేజ్ కలర్ వేసుకుంటాను అంతే. నా క్రీమ్ ఏదో ఉంటుంది కదా, 30 రూపీసే అది కూడా, 30 రూపీస్దే అనమాట. నేను చాలా వాడి చూశాను కానివ్వండి, నాకు ఇవన్నీ కూడా నాకు ఎందుకో ఎలర్జీ వచ్చేసింది, అందుకని వాటి జోలికి పోను. మంచి ఎక్స్పెన్సివ్ వాడుకోవాలని నాకు అనిపిస్తుంది, కానీ అవన్నీ వాడలేను. కానీ లిప్స్టిక్లు అవన్నీ కూడా ఫారిన్వే వాడతాను నేను. అయితేనండి ఇంతే సినిమా వాళ్ళు ఎందుకు బాగుంటారు అంటే మంచి మంచివి వాళ్ళు బ్రాండెడ్వి తీసుకుంటారు. లిప్స్టిక్లు కావచ్చు, లేకపోతే ఐబ్రో పెన్సిల్స్ కావచ్చు, లేకపోతే ఇవన్నీ కూడా మస్కారాలు వాడనండి నేనేమి, ఇంక ఏమి వాడను. ఇక్కడ పౌడర్ క్రీములు వాడు ఏది కూడా ఏది ఉండదు, ఏది ఉండదు. ఒక్క లిప్స్టిక్ కనుబొమ్మలు సరి చేసుకుంటా అంతే, ఇంకా అంతకంటే ఏం లేదు. ఎందుకంటే నాకు తెలుసు ఎంత చేసినా పెద్ద మనం ఏదో పెద్ద మనము కానీ మనం అయిపోము అని. నాకు అదే ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా నాకు అదే, నేను ఎప్పుడు కూడాను నేను పెద్ద మేకప్ మనిషిని కాదు, లిప్స్టిక్ మనిషిని అంతే. అయితే ఈ సినిమా వాళ్ళందరూ చేసే పని అది. కానీ ఏంటంటే చాలామంది కొంతమంది విగ్గులు వాడరు. ఇప్పుడు ఈ జరీనా వహాబ్ వస్తున్నది, లైట్గా వాడుతున్నదో మరి లేదో తెలీదు, కానీ ఈవిడ మాత్రము హేమమాలిని మాత్రము వాడుతుందని నాకు బాగా గట్టిగా అనిపిస్తుంది. ఆవిడని చూస్తుంటే అనిపిస్తుంది, ఆవిడ మొహం, ఆవిడ జుట్టు అవన్నీ చూస్తుంటే. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంకా చాలా ఇట్లాగే ఉంటుంది. వాళ్ళందరూ కూడా హెయిర్ కలర్స్ వాడి హెయిర్ కలర్స్ వేసిన తర్వాత ఈ విగ్గులు పెట్టుకుంటూ ఉంటారు అనమాట. అప్పుడు ఏంటంటే చాలా న్యాచురల్గా ఉంటుందండి. ఈ ప్యాచెస్ ఉన్న విగ్గులు ఎప్పుడైతే పెట్టుకుంటామో చాలా న్యాచురల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. సో నేను ఒకటే చెప్తాను అందరికీ కూడాను. విగ్గులు పెట్టినంత మాత్రాన మనం సిగ్గుపడిపోక్కర్లేదు, కలర్ వేసుకున్నంత మాత్రాన సిగ్గుపడిపోక్కర్లేదు. చచ్చే వరకు, చివరి క్షణం వరకు అందంగా కనిపించాలి. మనకు మనం అందంగా కనిపించాలి. మనం మన అద్దంలో చూసుకుంటే మనం అందంగా ఉండాలి, అంతేగాని ఎవడి కోసమే అందంగా ఉండాలనేది కాదు. మనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి అన్నమాట అందంగా ఉన్నప్పుడు. అప్పుడు ఒక రకమైన మనకి మీద మనకి నమ్మకం ఏర్పడుతుంది. అందుకని చెప్తున్నా. అందుకని ఆడవాళ్ళందరూ కూడాను అందంగా కనిపించాలి. అందంగా ఉండాలంటే ఏ ఏ పార్టు ఎక్కడెక్కడ ఫేస్ మీద ఇక్కడ మెడ నుంచి ఇక్కడ ఏది మనం జాగ్రత్తగా కేర్ తీసుకోవాలనేది చూసుకుంటే అర్థమైపోతుంది అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి. Love you all. Bye.